ఆ బజ్జీలను చూసి మీరు ఏ బజ్జీలు అనుకుంటున్నారు? రండి చూపించేసి చెప్పేస్తాను అవి ఏ బజ్జీలో. చూసారా, వామాకు మా ఇంటి దగ్గర చెట్టు ఉంది. దాన్ని కోసి మంచిగా కడిగి క్లీన్ చేసిన తర్వాత శనగపిండి తీసుకొని శనగపిండిలో కొంచెం సాల్ట్, దానికి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత సాల్ట్ వేసి ఆ శనగపిండిలో వాటర్ పోసుకొని ఆ వాటర్ని బాగా కన్సిస్టెంట్గా ఏమీ గడ్డలు లేకుండా మంచిగా కలుపుకొని, శనగపిండి కలిపేటప్పుడు అటువంటి గిన్నెలోనే కలపాలండి. ఎందుకంటే వామాకు కాబట్టి ఆకుని 2 సైడ్స్ అప్లై చేయాలి కాబట్టి ఆ గిన్నె లోతుగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడి చేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూసారా, ఆకును ముందు వాటర్లో తడిపి 2 సైడ్లు అలా మంచిగా అనుకొని దాన్ని ఆయిల్లో వేస్తాం. ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేస్తాను చూడండి. అలా 2 సైడ్స్ మంచిగా పెట్టించి శనగపిండిని ఆయిల్లో వేయడమే. చూసారా పొంగిని బజ్జీలు మంచిగా. సోడా వేయకపోయినా పొంగుద్దండి మంచిగా మనం కలిపేలా కలిపితే. వామాకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి వామాకుతో ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. అవి ఎక్కువగా అనిపించినాయి అని ఆయిల్లోంచి నేను పక్కకు తీసేస్తున్నాను, నాకు ఎందుకు ఆయిల్ క్లీన్గా ఉంచుదామని చెప్పి. అలా పొంగిన వాటిని మంచిగా 2 సైడ్స్ అలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పక్కకు తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఆయిల్ కొంచెం మంచిగా పోయినాక మనం ప్లేట్లో పెట్టేసుకుంటే, చూసారా ప్లేట్లో పెడుతున్నాను. ప్లేట్లో పేపర్ వేసాను, టిష్యూస్ అయితే లేవు నా దగ్గర ప్రజెంట్. అది చూసారా అన్నీ పొంగినాయండి, అలా చాలా మంచిగా పొంగినాయి, చాలా మంచిగా వచ్చినాయి బజ్జీలు అయితే. లాస్ట్కి అయితే పిండి మిగిలిందని కొంచెం ఆనియన్స్ కట్ చేసి ఆనియన్ పకోడీ వేస్తాను. మొత్తానికి అలా నా బజ్జీలు పకోడీలు మా అమ్మ మా అమ్మమ్మ తిని బాగున్నాయి అని చెప్పారండి. అంతకన్నా ఏం కావాలి? Thank you. Thank you for watching.